ఇంటికి పంపించిండు. ఎంప్లాయీస్ మొత్తం ఇంటి బాట పట్టారు. బిఎస్ఎన్ఎల్ దివాళా తీసింది, జియో పెరిగింది, ఇప్పుడు జియో రేట్లు పెంచేస్తుంది. సేమ్ అదే విధంగా సింగరేణికి బ్లాకులు లేకుండా చేసి సింగరేణిని ధ్వంసం చేయాలని చూస్తుంది బీజేపీ ప్రభుత్వం. ఖచ్చితంగా దీన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. కార్మిక వర్గం అంతా ఐక్యంగా కావాల్సిన అవసరం ఉంది. దీనికి వ్యతిరేకంగా బొగ్గు బ్లాకులను కాపాడుకోవడం కోసం కార్మిక వర్గంతో కూడా ప్రజలు కూడా కలవాల్సిన అవసరం ఉంది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి స్థానిక ప్రజల అభివృద్ధికి అనేక కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది. 10 ఏళ్ల కాలంలో 3,000 కోట్ల రూపాయలు డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ కేటాయించింది. 1,000 కోట్ల రూపాయలు సిఎస్ఆర్ నిధులకు ఇచ్చింది, స్థానికంగా ఇస్తుంది. అంతేగా సుమారు ప్రతి నెల సింగరేణి యాజమాన్యం 300 కోట్ల పైచిలకు జీతాల రూపంలో చెల్లిస్తుంది. ఈ డబ్బులు అడిగిపోతున్నాయి. ఇలా ఓసీ ఉండబట్టి సత్తుపల్లి కొద్ది లైఫ్ కొంచెం పెరుగుతూ ఉంది. ఈ రెండు ఓసీలు అయిపోతే, బ్లాక్ 3 లేకపోతే సత్తుపల్లి భవిష్యత్తు ఏంటి? అందుకని వాళ్ళ సింగరేణి బొగ్గు ద్వారా కరెంట్ అవుతుంది, కరెంట్ తక్కువకు వస్తుంది. ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి బొగ్గు పోతే బొగ్గును బ్లాక్ చేసి బొగ్గు రేటు పెరుగుద్ది, బొగ్గు రేటు పెరిగితే కరెంట్ రేటు పెరుగుద్ది, సిమెంట్ రేటు పెరుగుద్ది, స్టీల్ రేటు పెరుగుద్ది. ఇవాళ ప్రైవేట్ కంపెనీలు కరెంటు యూనిట్కి 11 రూపాయలు ఇస్తా ఉంటే సింగరేణి ఎస్టీపీపీ యూనిట్ని 9 రూపాయల 3 రూపాయల 98 పైసలకి ఇస్తుంది. చాలా చౌకగా కరెంటుని ఇవాళ సింగరేణి రాష్ట్ర ప్రజానికానికి సప్లై చేస్తుంది. అంటే ఇవాళ సింగరేణి నాశనం కావడం అంటే రాష్ట్ర ప్రజల మీద భారాలు పడడమే. బొగ్గు బ్లాకులు వేలం వేయడం అంటే రాష్ట్ర ప్రజానికం మీద భారం పడటమే. అందుకని సింగరేణిని కాపాడుకోవడం కోసం అందరం ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ కానీ రాష్ట్ర ప్రభుత్వం కూడా చిత్తశుద్ధితో నిలబడాలి. 20వ తారీఖు కొత్తగూడెం కలెక్టరేట్లో భట్టి విక్రమార్క గారు వచ్చి మా బ్లాకులు మాకే ఇయ్యాలన్నాడు. తెల్లారు పొద్దున్నే కిషన్ రెడ్డి పక్కన కూర్చొని బొగ్గు బ్లాకుల వేలం చాలా మంచిది, దీనివల్ల దేశ అవసరాలు తీరుతాయని ప్రకటించిండు. బొగ్గు బ్లాకులు అయితే వేలం వేసుకో, మా బొగ్గు బ్లాక్ మాత్రం మాకి అంటాడు. అంటే గొంగట్లో కూర్చొని ఎంటికలు ఏరుతాడు మన భట్టి విక్రమార్క గారు. గొంగట్లో కూర్చొని ఎంటికలు ఏరితే ఎంటికలు పోతాయా? ఎంటికలు పోవు. ఇసుకలో కూర్చొని అన్నం తింటూ దాంట్లో రాళ్ళు వచ్చినట్టు ఉపయోగం లేదు. గొంగల్ని తీయాలా. ఈ బొగ్గు బ్లాకులని వేలం వేసే విధానం ఏదైతే ఉందో, ఈ పద్ధతి ఏదైతే ఉందో, ఈ పద్ధతిని వ్యతిరేకించకుండా సింగరేణికి బ్లాకులు రావు, ప్రభుత్వ రంగానికి బ్లాకులు రావు. కానీ ఇక్కడే కాంగ్రెస్ కూడా రాష్ట్ర ప్రభుత్వం దోబూచులాడుతుంది. నిజంగా రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీలో తీర్మానాలు పెట్టాలి అని బస్సు యాత్ర ప్రారంభమైనప్పుడు డిమాండ్ చేసింది. అసెంబ్లీ సమావేశాలు జరిగినాయి. తీర్మానం పెడతానికి ఏమైంది? ఏం ఇబ్బంది అయింది? ఏం నొప్పి వచ్చింది? తీర్మానం పెట్టి పాస్ చేసి ప్రభుత్వానికి పంపొచ్చు కదా, ఏం ఆటంకం అయింది? తీర్మానం పెట్టలే. నిజంగా చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో రాజకీయ పార్టీలను మొత్తం తీసుకొని వెళ్ళి ప్రధానమంత్రిని కలవచ్చు, లేదు ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా పెట్టవచ్చు. అందుకని ఇక్కడ రాజకీయ పార్టీలు ఇందాక నేను చెప్పినట్టు అంతా శాకాహారుల రొయ్యల పుట్ట మాయమైనట్టు రాజకీయ పార్టీలో కాంగ్రెస్ కానీ, టీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ చిత్తశుద్ధితో పనిచేయటం లేదు. ఇవాళ నిజంగా కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే ప్రైవేట్ వాడు వచ్చి ఇక్కడ బొగ్గు తీస్తాడా? కోల్బెల్ట్ ఎమ్మెల్యేలు మొత్తం టీఆర్ఎస్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలే. ఇంతకుముందు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. ఈ కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ పార్టీలు ప్రజల్ని మొత్తం ఐక్యం చేస్తే ప్రైవేటు వాడు వస్తాడా ఇక్కడికి? బిడ్డ ఎట్టాస్తామని సంగతి చూస్తాం, వస్తే కాళ్ళు కొడతామని బెదిరిస్తే వస్తాడా ఇక్కడికి? ఏ వైజాగ్ స్టీల్ ప్లాంట్లో అక్కడ చేస్తున్నారు కదా, ఇక్కడ ఎందుకు చేయరు? అందుకనే ఇక్కడ రాజకీయ పార్టీల చిత్తశుద్ధిని శంకించాల్సి వస్తుంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తన చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి. సింగరేణి బొగ్గు బ్లాకుల కోసం అందరినీ కలుపుకొని ఐక్య పోరాటానికి సిద్ధం కావాల్సిన అవసరం ఉంది. రాబోయే కాలంలో కార్మికులం, ప్రజలందరం కలిసి సింగరేణి సంస్థ కోసం కాపాడుకోవడం కోసం జరిగే పోరాటంలో అందరం భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుతూ సెలవు మిత్రులారా.